Bigg Boss season eight start అయ్యి ఇప్పటికే రెండు వారాలు గడిచింది. హౌస్ నుంచి తొలి వారం బేబక్క, రెండో వారం నుంచి శేఖర్ బాషా ఎలిమినేట్ అయిపోయారు. ఈ సీజన్లో పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ అడుగుపెట్టారు. రెండు వారాలు ఇద్దరు బయటకు వెళ్ళిపోవడంతో ఇక మిగిలింది పన్నెండు మంది కంటెస్టెంట్స్. ఈ సీజన్ ఫస్ట్ నుంచి కూడా బాగా ఆకట్టుకుంటోంది. టీఆర్పీ కూడా ఓ రేంజ్లో వస్తోంది. ఇప్పటికే నాగార్జున కూడా తెలియజేశారు, దేశంలోనే ఒక టాప్ రేటింగ్తో ముందుకు వెళ్తోందన్నారు. ఈ సీజన్లో టాస్కులు కూడా బాగానే ప్లాన్ చేశారు. హౌస్లో గొడవలు, నామినేషన్స్ హీట్స్ కూడా మామూలుగా లేదనే చెప్పాలి. ఎక్కువగా గొడవలు చేసి వాదించే వాళ్లే ఎక్కువ హైలైట్ అవుతూ ఉన్నారు. సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతూ ఉన్నారు. గత వారం బిగ్ బాస్ నుంచి ఎలిమినేట్ అయిన శేఖర్ బాషా కూడా కావాలనే బయటకు వచ్చేశారు. ఎందుకంటే అంతకుముందు ఆయనకి కొడుకు జన్మించాడు. తన కొడుకు పుట్టిన విషయాన్ని శనివారం నాడు ఎపిసోడ్లో నాగార్జున తెలియజేశారు. ఈ విషయం చెప్పిన దగ్గర నుంచి తాను హౌస్ నుంచి బయటకు రావాలని అనుకున్నారు. ఈ విషయం కెమెరాలకు కూడా చెప్పారు ఆయన. అవకాశం ఉంటే తనను ఎలిమినేట్ అయ్యేలా చూడమని మిగిలిన హౌస్ మేట్స్తో కూడా అన్నారు. అయితే ఈ ఫుటేజీ నిర్వాహకులు మనకు ఎపిసోడ్లో చూపించలేదు. కానీ బయటకు వచ్చిన తర్వాత శేఖర్ బాషా స్వయంగా ఇదంతా చెప్పారు కూడా. ఇక శేఖర్ బాషా లాగా హౌస్లో ఉన్న prerana కూడా బయటకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి ఇప్పుడు. దీనికి ఒక ప్రధాన కారణం కూడా ఉందంటున్నారు చాలామంది. ఎందుకంటే prerana ఇంట్లో తీవ్ర విషాదం జరిగినట్టు తెలుస్తోంది. prerana భర్త వాళ్ళ అమ్మమ్మ ఇటీవల చనిపోయారని తెలుస్తోంది. ఇప్పుడు ఈ వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. prerana కొన్ని నెలల క్రితమే వివాహం చేసుకుంది. ఆమె కన్నడ అమ్మాయి. తాను పేరుకే కన్నడ అమ్మాయి కానీ తెలుగు serials చేస్తూ ఫ్యామిలీ ఆడియన్స్ కంట్లో పడింది. తన ఆటతో బాగానే క్రేజ్ సంపాదించుకుంది. ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో టాప్ ఫైవ్ రేస్లో నిలిచే హౌస్మేట్గా నిలుస్తోంది. ప్రతి పాయింట్ని పర్ఫెక్ట్గా అడుగుతోంది. అలాంటిది ఇప్పుడు ఆమె ఇంట్లో తీవ్ర విషాదం జరిగింది. దీని గురించి రాబోయే ఎపిసోడ్లో ఆమెకి ఈ విషయాన్ని చెప్పే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఒకవేళ ఆమె ఈ వార్త విన్నాక బయటకు వెళ్ళే అవకాశాలు లేకపోలేదు. ఈ విషయం తెలిసాక ఆమె ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి. ఇలాంటి సమయంలో prerana బయటకు వస్తే కరెక్టా లేదా, హౌస్లో గేమ్ని కొనసాగించడం కరెక్టా అనే దానిపై చాలామంది కామెంట్లు కూడా పెడుతున్నారు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.